ఒక నదిలో ఒక చిన్న మాయాకత్తి పడిపోయింది. ఎవరు గమనించలేదు. A magical axe fell into the river, glowing with mystical light, carrying secret powers. ఒక పేద దయగల రైతు దానిని కనుగొని, దాన్ని ఉపయోగించి ఇతరులకు సహాయం చేయడం ప్రారంభించాడు. కొద్ది కాలం తరువాత ఒక స్వార్థి రైతు రైతు సంపత్తి పెరుగుతున్నది చూసి ఆశ్చర్యపడి కత్తి తీసుకుని తనకై వాడాడు. His heart was filled with greed, and he tried to use the magical axe for selfish purposes. కాని అతని స్వార్థం కారణంగా కత్తి అతనికి సహాయం చేయలేదు మరియు అతనును తన సంపదన్ని కోల్పోయాడు. The greedy man lost everything because magic only rewards kindness. కాని రైతు ఇంకా దయగలవాడే. కత్తి చేతిలో పట్టుకుని గ్రామంలో అందరికీ సహాయం చేస్తూ ఉండాడు. The farmer remained kind, holding the magical axe, and helped everyone around him. Moral: దయగల హృదయం మాత్రమే.